లూకా సువార్త మొదటి అధ్యాయము 5వ వచనం నుండి 17వ వచనం వరకు మనం అందరం కలిపి చదువుకుందాము. పేజీ సంఖ్య 49 క్రొత్త నిబంధనలో. యూదయ దేశపు రాజైన హేరోదు దినములలో అబీయా తరగతిలోనున్న జకర్యా అను ఒక యాజకుడు ఉండెను. అతని భార్య అహరోను కుమార్తెలలో ఒకతే, ఆమె పేరు ఎలీసబెతు. వీరిద్దరూ ప్రభువు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పునను న్యాయ విధుల చొప్పునను నిరపరాధులుగా నడుచుకొనుచు దేవుని దృష్టికి నీతిమంతులై ఉండిరి. ఎలీజబెతు గొడ్రాలైనందున వారికి పిల్లలు లేకపోయిరి. మరియు వారిద్దరూ బహుకాలము గడిచిన వృద్ధులైరి. జకర్యా తన తరగతి క్రమము చొప్పున దేవుని ఎదుట యాజక ధర్మము జరిగించుచుండగా యాజక మర్యాద చొప్పున ప్రభు ఆలయములోనికి వెళ్ళి ధూపము వేయుటకు అతనికి వంతు వచ్చెను. ధూప సమయమందు ప్రజల సమూహమంతయు వెలుపల ప్రార్థన చేయుచుండగా ప్రభువు దూత ధూపవేదిక కుడివైపున నిలిచి అతనికి కనపడగా జకర్యా అతన్ని చూచి తొందరపడి భయపడిన వాడే ఆయను. అప్పుడు ఆ దూత అతనితో, జకర్యా భయపడకుము, నీ ప్రార్థన వినపడినది, నీ భార్య అయిన ఎలీజబెతుకు నీకు కుమారుని కనును, అతనికి యోహాను అని పేరు పెట్టుదువు. అతడు ప్రభువు దృష్టికి గొప్పవాడై ద్రాక్షారసమైనను మద్యమైనను త్రాగక తన తల్లి గర్భమున పుట్టినది మొదలుకొని పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడై ఇజ్రాయేలీలో అనేకులను ప్రభు అయిన వారి దేవుని వైపునకు త్రిప్పును. మరియు అతడు తండ్రుల హృదయములను పిల్లల తట్టునకును అవిధేయులను నీతిమంతుల జ్ఞానము అనుసరించుటకును త్రిప్పి ప్రభువు కొరకు ఆయత్తపడి ఉన్న ప్రజలను సిద్ధపరచుటకై ఏలియా యొక్క ఆత్మయు శక్తియు కలిగిన వాడై ఆయనకు ముందుగా వెళ్ళును గనుక నీకు సంతోషమును మహానందమును కలుగును. అతడు పుట్టినందున అనేకులు సంతోషింతురనెను. యూదయ దేశపు రాజైన హేరోదు దినములలో అబియా తరగతిలోనున్న జకర్యా అను ఒక యాజకుడు ఉన్నాడు. దావీదు రాజుగా ఉన్న సమయంలో దేవునికి యాజకత్వం చేస్తానికి లేవీయులలో ఒక 24 మందిని ఆ కాలంలో ఏర్పరచుకున్నారు. అందులో ఒక ఆయన పేరు అబియా. ఈ లేఖనం మనకి మొదటి దినవృత్తాంతములు 24వ అధ్యాయంలో 7వ వచనం నుంచి కనిపిస్తూ ఉంటుంది. మొదటి దినవృత్తాంతములు 24వ అధ్యాయం 7వ వచనం చూస్తే వాళ్ళు చీటీ వేశారు. చీట్లు వేసినప్పుడు మొదటి చీటి, రెండవది అట్లా మనం చూసుకుంటే 10వ వచనం 7వది హక్కోజునకును 8వది అబియాకును అని ఉంది. అంటే దావీదు దేవునికి పరిచర్య చేస్తానికి ఆ సమయంలో 24 మంది లేవీలు కుటుంబంలో వారిని యాజకులుగా ఏర్పరిచాడు. 8వ ఆయన పేరు అబియా. ఇప్పుడు మనం చదువుకున్న లేఖనంలో జకరియా అనే యాజకుడు ఆయన నుంచి వచ్చాడు. సో ఈయన చాలా పెద్ద ఆయన, బహుకాలము గడిచిన వృద్ధులైరని చూస్తున్నాం మనం 7వ వచనంలో. లూకా సువార్త 1వ అధ్యాయం 7వ వచనం. తను తన భార్య, అంటే జకరియా తన భార్య కూడా చాలా పెద్దలు అయ్యారు, వారికి పిల్లలు లేరు. వీరి గురించి రాయబడింది 6వ వచనంలో, వీరిద్దరు అంటే భర్త భార్య, భార్యాభర్తలు ఇద్దరు కూడా ప్రభువు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పునను, అంటే దేవుడు ఇచ్చిన ఆజ్ఞని అన్నిటిని కూడా న్యాయ విధుల చొప్పునను నిరపరాధులుగా నడుచుకొనుచు. వీళ్ళు చాలా భక్తిపరులు. దేవుడు చెప్పిన ఆజ్ఞలు అంటే మోషే ద్వారా సీనాయి కొండలో 10 ఆజ్ఞలు దేవుడు ఇస్తే వాటిని అన్నిటిని కూడా చాలా జాగ్రత్తగా పాటిస్తున్నారు. తను తన భార్య. ఎవరు వీళ్ళు? జకరియా భార్య ఎలిజబెత్. ఈ పేరు చాలా ఫేమస్ అన్నమాట. ఈ పేరు చాలామంది పెట్టుకుంటారు ఎలిజబెత్ అని. సో వాళ్ళిద్దరు కూడా దేవుడు చెప్పిన ఆజ్ఞల్ని, న్యాయ విధులని చాలా చక్కగా పాటించేవారు. ఆజ్ఞలు అంటే ఏంటి? ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఏ విగ్రహానికి మొక్కకూడదు, ఒక ఆజ్ఞ. విశ్రాంతి దినం, వారానికి ఒక రోజు మీరు దేవుని దగ్గర గడపాలా, అదొక ఆజ్ఞ. తల్లిదండ్రులను సన్మానించాలి, ఆజ్ఞ. ఎవరిని చంపకూడదు, ఆజ్ఞ. దొంగతనం చేయకూడదు, ఆజ్ఞ. పొరుగువాడిది అసలు ఆశించనే ఆశించకూడదు, ఆజ్ఞ. వ్యభిచారం చేయకూడదు, ఆజ్ఞ. ఇంకా న్యాయ విధులు చాలా ఉన్నాయి. ఎవరిదన్నా జంతువు వచ్చి మీ దగ్గర అటు ఇటు తిరుగుతూ ఉంటే మీరు చూశారనుకో, ఎవరిదో పోయినాడు పోయి తెలిస్తే ఇచ్చేసేయండి, తీసుకెళ్ళి వయ్య అనేది ఇక్కడ తిరుగుతూ ఉంది, న్యాయం. సో ఇలాంటి విధులన్నింటిని కూడా ఈ ఫ్యామిలీ చాలా జాగ్రత్తగా పాటిస్తాం. వాళ్ళు ప్రార్థన చేసుకుంటూ ఉన్నారు. దేని గురించి చేసుకుంటున్నారు అని భావానికి కనిపిస్తూ పిల్లల కోసం చేసుకుంటున్నారు. వాళ్ళకి ఆ ప్రార్థనకు జవాబు వస్తానికి చాలా టైం పట్టింది. జనరల్గా మనం దేవుని యొక్క ఆజ్ఞల చొప్పున, న్యాయ విధుల చొప్పున నడుచుకుంటూ మనం అడిగింది దేవుడు ఇవ్వకపోతే కొన్నిసార్లు మనకేమనిపిస్తుంది, ఏంటిది అని అనిపిస్తుంది. విశ్వాసం సన్నగిల్లచ్చు. కొంతమంది కొన్నిసార్లు అయితే అసలు ఇంక చేయటమే మానేయచ్చు, ప్రార్థన ప్రార్థన ఇంకా అదే. కానీ వీళ్ళు అలా లేరు. తిను యాజక ధర్మం చేస్తున్నాడు. కొన్నిసార్లు పిల్లలు లేకపోతే జనరల్గా పక్కన వాళ్ళు అంటుంటారు, వాళ్ళ పక్కన కుటుంబం వాళ్ళు, ఏంటి ఇన్ని సంవత్సరాలు అయింది యాజక ధర్మం చేస్తున్నావు, గుడిలోకి పోతున్నావు, లోపలికి వెళ్తున్నావు, ఆలయం లోపలికి వెళ్ళి సేవ చేసేది నీకే పిల్లలు లేరేంటి అని అంటా ఉంటే నిరాశలోకి వెళ్తే నేను చేయను ఇంక చేయను అనొచ్చు. కానీ ఈయన అలా లేడు. వీరు దేవుని యొక్క మాటను వింటూ ఆజ్ఞల చొప్పున న్యాయ విధుల చొప్పున నడుచుకుంటూ దేవుని దృష్టికి నీతిమంతులుగా ఉంటూ ప్రార్థనకి జవాబు చాలా సంవత్సరాలు పడుతున్న వృద్ధులయ్యారని ఉంది. ఇంకా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ వాళ్ళ ఆ దేవుని ఆజ్ఞలు పాటిస్తూ అలానే ముందుకు వెళ్ళిపోతున్నారు. సో మన జీవితంలో కూడా వీళ్ళ గురించి నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఏదన్నా ఫలానా ప్రేయర్ కొంచెం లేట్ అవుతుంటే దేవుడు ఖచ్చితంగా చేస్తాడు, నువ్వు నీతిగా బతుకుతా ముందుకెళ్ళు. ఈ మధ్యలో ఎవరన్నా వచ్చి ఏంటే అవ్వలేదన్నా దాన్ని పట్టించుకోవాక, అది అపవాది నుంచి వచ్చిందని గమనించు. వాళ్ళు ప్రార్థన చేసుకుంటూ ఉన్నారు, ప్రభు మాకు బిడ్డలు నువ్వు. ఇంకోటి కూడా ప్రార్థన చేసుకుంటున్నాడు, పుట్టబోయే బిడ్డ నీ పరిచర్యలో వాడబడేట్టుగా సహాయం దయచేయమని ప్రార్థన చేసుకుంటున్నారు వాళ్ళు. ఎందుకంటే తర్వాత జరిగింది దూత చెప్పిన మాట చూస్తే తెలుస్తుంది. ఒక రోజున జకర్యా తన వంతు వచ్చింది, యాజక ధర్మం చేయాలి కదా, 8వ వచనంలో జరిగిస్తా ఉన్నాడు. అంటే మనం చూస్తున్నాం 9వ వచనంలో, యాజక మర్యాద చొప్పున ప్రభు ఆలయంలోకి వెళ్ళి ధూపం వేయుటకు అతనికి వంతు వచ్చెను. ప్రభు ఆలయంలోకి వెళ్ళి ధూపం వేస్తున్నాడు. బయట ఏమన్నా యాజకుడు లోపలికి వెళ్ళినప్పుడు బయట ఆలయంలోకి వచ్చేవాళ్ళు వాళ్ళు కూడా ప్రార్థన చేస్తున్నారని ఉంది. తనకి అనుకోకుండా ఎక్స్పెక్టే చేయలే. 11వ వచనంలో ప్రభువు దూత ధూపవేదిక కుడివైపున నిలిచి అతనికి కనపడగా, అంటే తనకి ప్రార్థనకి జవాబు ఆ రోజు సడన్గా వచ్చేసింది. దేవుడు దూతను పంపించాడు. ధూపవేదిక కుడివైపున అతనికి నిలిస్తే ఆయన చూసి, జకరియా చూసి తొందరపడి భయపడ్డాడు. ఆయన జీవితంలో మొట్టమొదటిసారిగా చూసి ఉండవచ్చు. అప్పుడు ఆ దూత అతనితో, జకరియా భయపడద్దు, నీ ప్రార్థన వినపడినది. ఇక్కడ మంచి మాట ఉంది మనకి, మనం చేసే ప్రార్థననే దేవుడు వింటున్నాడు. ముఖ్యంగా వీళ్ళ నుంచి నేర్చుకోవాల్సింది ఏంటంటే, దేవుని నీతిలో బ్రతికే వారి ప్రార్థన దేవుడు వింటున్నాడు. మనం ఈ మాట కూడా చూడొచ్చు. యాకోబు పత్రిక 5వ అధ్యాయం 16లో, నీతిమంతుని విజ్ఞాపనం మనఃపూర్వకమైనది, బహుఫలము గలదై ఉండునని ఉంది. మనం దేవుని యొక్క ఆజ్ఞల ప్రకారము ఆయన చెప్పిన మాట ప్రకారం నడుచుకుంటూ ప్రార్థన చేస్తూ ఉంటే కొన్ని ప్రార్థనలకి జవాబు లేట్ అవ్వచ్చు, కానీ అవి కూడా దేవుడు వింటున్నాడు. మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే కంటిన్యూస్గా ప్రార్థన చేయటమే. ఏం చెప్తున్నాడు? నీ ప్రార్థన వినపడింది, నీ భార్య అయిన ఎలిజబెత్ నీకు కుమారుని కనును, అతనికి యోహాను అను పేరు పెట్టుదువు. వీళ్ళ ప్రార్థనకి వారి జీవితంలో దేవుని చిత్తములో ఉన్న బిడ్డ వారికి కలగాలని కోరుకుంటూ ఉంటే ఒక సమయం వచ్చింది, లేట్ అయింది. కానీ దూత ఏం చెప్పాడంటే, నీ భార్య నీ కుమారుని కంటుంది, యోహాను అని పేరు పెడతావు. 14 నుంచి 16లో అతడు ప్రభువు దృష్టికి గొప్పవాడై. ఎలాంటి కుమారుడంటే దేవుని దృష్టికి గొప్పవాడై. మన కొన్నిసార్లు పిల్లలు కలగాలని అనుకుంటే కొన్ని కుటుంబాలు మనం చూస్తే కన్న తర్వాత ఏంట్రా ఈడి పరిస్థితి ఏంటి, అలాంటి పిల్లలు కూడా కలుగుతున్నారు. ఈయనకి ఎలాంటి వాడు కలిగాడంటే లేట్ అయినా ప్రభువు దృష్టికి గొప్పవాడే. దేవుని దృష్టిలో నీ కుమారుడు పుట్టబోయేవాడు చాలా గొప్పవాడు. ద్రాక్షరసమైనను మద్యమైనను త్రాగక తల్లి గర్భమున పుట్టిన మొదలుకొని పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడై. తల్లి గర్భంలో ఆ బిడ్డ ఉంది, అప్పటి నుంచి కూడా దేవుని ఆత్మతో నడిపించబడుతూ ఉంటాడు ఈ బిడ్డ. ఇలాంటి బిడ్డ తల్లిదండ్రులకి కలిగితే ఎంత సంతోషంగా ఉంటుంది కదా. ఇజ్రాయేలులో అనేకులను ప్రభువైన వారి దేవుని వైపునకు త్రిప్పును. ఇంకో మాట చెప్తున్నారు, ఇజ్రాయెల్ ప్రజల్లో దేవునికి దూరమైన వారిని అనేకులని దేవుని వైపు తిప్పుతాడు ఈ అబ్బాయి అని చెప్తున్నారు. ఏం చెప్తాడు అంటే దేవుని గురించి చెప్తూ, ఎవరైతే దేవునికి దూరం అయిపోయి పాపంలో ఉన్నారో వారికి మార్చుకోండి, దేవుని వైపు తిరగండి, తిరిగితే మీ పాపాలకి క్షమాపణ అని ప్రకటిస్తూ ఉంటాడు ఈ అబ్బాయి. ఇంకా పుట్టలేదు, దేవదూత చెప్తున్నాడు. తల్లి గర్భం ఉన్నదే మొదలుకొని ఇతను దేవుని ఆత్మతో నింపబడతాడు. దేవుని దృష్టిలో చాలా గొప్పవాడు. ఎందుకంటే దేవుని వైపు తిరగకుండా తప్పిపోయిన వారిని అనేకుల్ని ఈ బిడ్డ ఏం చేస్తాడంటే దేవుని వైపు. ఇంకా ఏం చెప్తున్నాడంటే, మరియు అతడు తండ్రుల హృదయములను పిల్లల తట్టుకును. తండ్రుల హృదయాన్నంట యోహాను అంటే పుట్టబోయిన ఈ బిడ్డ పిల్లల వైపు తిప్పుతాడంట. అంటే తల్లిదండ్రులకి మధ్య ఆ రిలేషన్ సెట్ చేస్తాడు అనేకుల కుటుంబాల్లో. అవిధేయులను నీతిమంతుల జ్ఞానము అనుసరించుటకును త్రిప్పి, మాట వినని వారిని మాట వినేట్టుగా చేస్తాడు. ఎక్కడైతే ఎవరిలో పుడుతున్నారో ఆ ప్రజల్లో అనేకులు మాట వినని వారిని మాట వినేట్టుగా, అంటే విధేయత చూపించి నీతి మార్గంలో నడుచుకునేట్టుగా చేస్తాడు. అంటే ఏం చెప్తాడు ఈ బిడ్డ? అవిధేయులుగా ఉన్న వారిని మీరు నీతిలో నడుచుకోండి అని చెప్పే బిడ్డ కలగబోతున్నాడు. ఎంత తల్లిదండ్రులకు ఎంత సంతోషం. చాలా లేట్ అయి ఉండొచ్చు, చాలా లేట్ అయి ఉండి పెద్దాళ్ళు అయిపోయారు, వృద్ధులు అయిపోయారు. కానీ ఒక సమయం వచ్చింది, ఆయన కూడా ఊహించలే. ఆయన పని ఏంటంటే ఆలయంలో ధూపం వేయటం వేస్తున్నాడు, బయట ప్రార్థన చేస్తున్నారు. ఈయన కూడా ఎప్పటి నుంచో ప్రార్థన చేస్తున్నాడు. సడన్గా దూత కనిపించి, జకరియా భయపడద్దు, నేను దేవుని యొద్ద నుంచి పంపబడిన గాబ్రియేలు అనే దూతని. నీకు పుట్టబోయే బిడ్డ ఎలాంటి వాడంటే నీ ప్రార్థన వినపడింది, నువ్వు కోరుకున్నావు కదా, నువ్వు నీతిగా నడుచుకుంటలో వెనుదీగల, లేట్ అయినా కానీ అలానే నడుచుకుంటా వెళ్ళిపోతున్నావు, మనసులో చాలా కష్టం ఉంటుంది. ఈరోజు వచ్చింది నీ భార్య బిడ్డను కనబోతుంది. ఎట్లాంటి బిడ్డనంటే ప్రభువు దృష్టికి గొప్పవాడు, పరిశుద్ధాత్మతో, దేవుని యొక్క ఆత్మతో నింపబడి ఉంటాడు. ఎప్పుడు? తల్లి గర్భంలో ప్రిపేర్ అవుతున్నప్పుడే. అనేకులని తను ఎవరైతే ప్రజల్లో వచ్చాడో, ఇజ్రాయెల్ ప్రజల్లో దేవునికి దూరమైన వారిని దేవుని వైపు తిప్పుతాడు. మాట వినని వారిని రే మాట వినండి అంటూ మాట వినేట్టుగా ఈ బిడ్డ చేస్తాడు. అంతేకాదు, తండ్రుల హృదయాన్ని, తల్లిదండ్రుల హృదయాన్ని బిడ్డల వైపు, బిడ్డల హృదయాన్ని తల్లిదండ్రుల వైపు చేసి కుటుంబాల్లో నెమ్మది కలుగు చేస్తాడు ఈ బిడ్డ అని చెప్తున్నాడు. ఇంకా చెప్తున్నాడు, ప్రభువు కొరకు ఆయత్తపడి ఉన్న ప్రజలను సిద్ధపరచుటకై. ఆ సమయంలో ఏం జరుగుతుందంటే, ఎలాంటి సమయంలో పుట్టాడంటే ఈ బిడ్డ, ప్రజలందరూ కూడా రక్షకుని కోసం చూస్తున్నారు. ప్రవక్తలు చెప్తూ వస్తున్నారు. మోషే కూడా చెప్పాడు, నాలాంటి ప్రవక్త మీలో పుట్టబోతున్నాడు. యెషయా ప్రవక్త చెప్పాడు, ఈయన అనేకుల పాపముల కోసము రక్తాన్ని చిందించబోతున్నాడు. ఈ బిడ్డ ఎవరంటే ఇప్పుడు పుట్టబోతున్న బిడ్డ ఆయన రాబోతున్నాడు అని ప్రజలకు చెప్పే ఆయన. దూత ఏం చెప్తున్నాడంటే, నీకు జకరియా, నీకు పుట్టబోయే బిడ్డ ప్రభువు కోసం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళని సిద్ధపరుస్తాడు, రాబోతున్నాడు అనే రక్షకుడు. ఇతను ఏలియా యొక్క ఆత్మయు శక్తియు గలవాడై ఆయనకు ముందుగా వెళ్ళును.
అంటే యేసు ప్రభువారు వచ్చే ఆ సమయంలో ముందుగా ఈయన పుట్టబోతున్నాడు. అంటే ఇప్పుడు సమయం వచ్చింది, ప్రభుకి ముందుగా వెళ్తాడు. పాత నిబంధనలు ఏలియా ఎలా అయితే పవర్ఫుల్గా దేవుని ఆత్మ కలిగి ప్రవచించాడో అదే ఆత్మ ఇతని మీద ఉంటుంది. ఈయన గురించి మనకి మలాకి గ్రంథం 4వ అధ్యాయము 5వ వచనం 6వ వచనం చూసినట్లయితే, యెహోవా నియమించిన భయంకరమైన ఆ మహాదినము రాక మునుపు నేను ప్రవక్తయగు ఏలియాను మీ యొద్దకు పంపుదును. ఈయన ఆయన నేను వచ్చి దేశమును శపించకుండునట్లు అతడు తండ్రుల హృదయములను పిల్లల తట్టును, పిల్లల హృదయములను తండ్రుల తట్టును తిప్పును. ఈయన ఎలాంటి బిడ్డను కనబోతున్నాడంటే, ప్రవక్తలు ఇతనికి పుట్టబోయే బిడ్డ గురించి ముందుగానే చెప్పారు. అంటే ప్రభు వచ్చే సమయంలో నేను ఒక ప్రవక్తను పంపించబోతున్నా అంటే జకర్యాకి పుట్టే బిడ్డ కూడా ప్రవక్తే. ఏం చేస్తాడని చెప్తుంటే తండ్రుల హృదయాల్ని పిల్లల తట్టు, పిల్లల హృదయములను తండ్రుల తట్టును తిప్పుతాడు ఇతను వచ్చి. అక్కడ ఇంకా రాయబడి ఉంది 6వ వచనంలో, మనం చివరి వచనం మలాకి 4వ అధ్యాయం 6లో, నేను వచ్చి దేశమును శపించుకున్నట్లు. దేవుడేం మాట్లాడుతున్నాడంటే, అప్పుడు ఉన్న సమయంలో ఎలా ఉందంటే, మలాకి ప్రవచించిన తర్వాత దాదాపుగా 400 సంవత్సరాలు దేవుని మాటే లేదు అసలు. ఇప్పుడు మళ్ళా వస్తుంది. దూత వచ్చి చెప్తున్నాడు, అప్పుడు నేను పంపబోయే ఆ ప్రవక్త ఎవరంటే నీ బిడ్డే అని చెప్తున్నాడు. సో జకర్యాకి ప్రార్థన చేసుకుంటూ ఉంటే, బిడ్డల కోసం ప్రార్థన చేస్తూ ఉంటే చాలా లేట్ అయిపోయింది. కానీ దేవుడు ఎవరి గురించి అయితే ముందుగా మలాకి అనే ప్రవక్త ద్వారా చెప్పాడో ఆ ప్రవక్తని జకరియా కనబడుతున్నాడు. సో ఇతని వల్ల ఏంటంటే దేశము శపించకుండానట్లు అని రాయబడి ఉంది. ఇతను దేశానికి శాపం ఎప్పుడు వస్తుందంటే కుటుంబాలే అట్టబడితే అట్ట ఉన్నప్పుడు. కొన్ని కుటుంబాలు ఉంటాయి, తండ్రి ఒకటి చెప్తుంటే పిల్లాడు విననే వినడు. అలా ఉంటే దేవుని లేఖనం ఏం చెప్తుందంటే దానివలన దేశం శపించబడుతుందంట. సో మనం దేశం శపించబడకుండా ఉండాలని ప్రార్థన చేస్తున్నామంటే మనకే జ్ఞానం ఉండాలా? ప్రార్థన చేసే మనకి జ్ఞానం అవసరం. ఏముండాలా? ఇంట్లో తల్లిదండ్రులు బిడ్డల మధ్య నెమ్మదిని ఎప్పుడు కాపాడుకుంటూ ఉండాలి. సో జకర్యాకి పుట్టబోయే యోహాను చేసే ఒక పని ఏంటంటే తండ్రుల హృదయాన్ని బిడ్డల వైపు తిప్పుతాడు, బిడ్డల హృదయాన్ని తండ్రుల వైపు తిప్పుతాడు. దానివల్ల దేశంలో నెమ్మది ఉంటుంది. సో ఎంత ధన్యుడు ఈ బిడ్డ, వాళ్ళ తల్లిదండ్రులు ఎంత సంతోషించుంటారు. లూకా సువార్త 17లో 1వ అధ్యాయం 17లో, కనుక నీకు మహా సంతోషమును మహా ఆనందమును కలుగును, ఈ బిడ్డ పుట్టడం వల్ల జెకర్యా నీకు చాలా సంతోషం కలుగుతుంది. నీకే కాదు, అతడు పుట్టినందున అనేకులు సంతోషింతురనెను. సో మన జీవితంలో నేర్చుకోవాల్సింది ఇక్కడ ఏంటంటే, వీరికి బిడ్డలు లేరు, అయినా కానీ పొరుగు వారి నుంచి కానీ వాళ్ళ భార్యకి ఏంటమ్మా గొడ్రాలు పెళ్ళి అన్నాళ్ళయింది, మళ్ళీ మీ ఆయన పోయి అక్కడ చేస్తున్నాడు, మీదేమన్నా ఇక్కడ ఊరు, ఆయన పని చేసేది మళ్ళీ ఆలయంలో పని చేస్తున్నాడు ఏది అని అడుగుతూ ఉంటారు. అలాంటి పరిస్థితుల్లో కూడా భార్యాభర్తలు ఎలాంటి అండర్స్టాండింగ్ కలిగి ఉన్నారంటే, జనరల్గా భార్య అనేయచ్చు, ఇంకేంటయ్యా నీకు పక్కన వాళ్ళు ఏమంటున్నారు, నువ్వేమన్నా చేసేది దేవుని గుడిలో పని, ఇంకా నాకు ఇన్ని సంవత్సరాలు అవుతుంది, ఎందుకు నువ్వు చేయటం అనొచ్చు. భార్య అజ్ఞానురాలైతే ఖచ్చితంగా అనొచ్చు. కానీ అలా ఎలిజబెత్ లేదు, జకరియా భార్య లేదు. వాళ్ళిద్దరు కూడా పెద్దాళ్ళు అవుతున్నారు, ప్రార్థన చేస్తున్నారు, దేవుడు చేస్తాడనే నమ్మకంతో ముందుకెళ్తున్నారు. నీతి దేవుని యొక్క ఆజ్ఞల చొప్పున, న్యాయ విధుల చొప్పున చాలా జాగ్రత్తగా నడుస్తున్నారు. అలాంటి ఫ్యామిలీ మనం చాలా నేర్చుకోవాలి వీళ్ళ గురించి. మనం చేసే ప్రార్థన జవాబు రాకపోతే ఏంటి, పక్కన వాళ్ళు అంటా ఉంటే మనకు జాగ్రత్త లేకపోతే దాన్ని పొందుకోలేం. ఎందుకంటే ఇక దాని గురించి ప్రార్థన చేయి. సాతాను ఎలా ఇబ్బంది పెడతాడంటే, ఇంకెంతకు ఈ భక్తి, ఇంకెందుకు నీ భక్తి, ఏంటిది నడవటం అనేసి ఇక పాత జీవితానికి తీసుకెళ్ళచ్చు. కానీ వీళ్ళు ఏంటంటే కంటిన్యూస్గా ప్రార్థన చేస్తున్నారు. నీతి, దేవుని ఆజ్ఞల్లో, న్యాయ విధుల చొప్పున నడుచుకుంటూ ఉంటారు. ఒక సమయం వచ్చింది, ఆయన పని చేస్తూ ఉంటే, ఆలయంలో ధూపం వేస్తూ ఉంటే, గబ్రియేలు దూత ధూపవేదిక కుడి వైపున నిల్చునుండి, జకరియా భయపడద్దు, నీ ప్రార్థన వినపడింది. మనం చేసే ప్రార్థన నీతిగా నడుచుకుంటుంటే నీతిమంతుని ప్రార్థన చాలా బలంగా ఉంటుంది. దేవుడు వింటున్నాడు. బట్ ఏంటంటే దేవునికి తెలుసు ఎప్పుడు ఆ ప్రార్థనకి జవాబు వచ్చి జరిగితే అది మంచి బ్లెస్సింగ్, మనం అనుకున్న దానికంటే చాలా బ్లెస్సింగ్గా ఉంటుందని ఆయనకు తెలుసు, మనకు తెలియదు. మనకేమో అనిపిస్తుంది అంటే చాలా పెయిన్ఫుల్గా అనిపిస్తుంది, ఏంటి ఇంకా జరగట్లేదు. మనకేమనిపిస్తుంది అంటే ఏంటి ఇంకా జరగట్లేదు. సాతాను వస్తాడు. ఇది ఇద్దరికి సంబంధించిన ప్రార్థన. పిల్లలు కలగాలంటే భార్య భర్తలు ఇద్దరు కలిపి ప్రార్థన చేసుకుంటున్నారు. అయినా కానీ అంత లేట్ అవుతున్నా వారు ఏకంగా ఒకరికొకరు అండర్స్టాండింగ్ చేసుకుంటూ దేవుని భక్తిలో ముందుకెళ్ళిపోతున్నారు. దూత కనపడి నీ ప్రార్థన వినపడింది, నీకు పుట్టబోయే బిడ్డ దేవుని దృష్టిలో గొప్పవాడు. ఎందుకంటే ఈయన ప్రభు వచ్చే సమయానికి ముందు వచ్చి ప్రభు వస్తున్నాడని చెప్తానని చెప్తూ ఉంటాడు. ఏలి యొక్క ఆత్మను పొందని ప్రవక్తలు చెప్పబడిన బిడ్డ నీ బిడ్డే. అసలు ఊహించున్నాడు జకరియా అయితే, నీ బిడ్డ తల్లి గర్భంలో ఉన్నది మొదలుకొని పరిశుద్ధాత్మతో నిండుకొని ఇజ్రాయేలులో దేవుని వైపు తిరగని వారిని అనేకులను తిప్పుతాడు. అంటే ఇతను చేసే పని పశ్చాత్తాపడండి, దేవుని వైపు తిరగండి అని చెప్తా ఉంటాడు. అనేకులు దేవుని మాట వినని వారిని, అవిధేయులను నీతిని నడుచుకునేట్టుగా చేస్తాడు. తండ్రుల హృదయాల్ని బిడ్డల వైపు తిప్పుతాడు, బిడ్డల హృదయాల్ని తల్లిదండ్రుల మాట వినేట్టుగా చేస్తాడు. ఇతను పుట్టడం వల్ల నీకు చాలా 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 సంతోషం కలుగుతుంది. అంతేకాదు అనేకులకు కూడా సంతోషం కలుగుతుంది, దేశానికి నెమ్మది కలుగు చేస్తాడు. సో రక్షణ పొందిన మనం మన బిడ్డల కోసం ప్రార్థన చేసుకోవాలి, చాలా ఇంపార్టెంట్. మన బిడ్డల కోసం ప్రార్థన చేసుకోవాలి. ఇక్కడ మనం చదువుకున్న లేఖనంలో అయితే గర్భఫలం లేని వారు లేట్ అవుతుంటే మీరు భయపడద్దు, భయపడద్దు, మీరు కంటిన్యూ చేయండి, ప్రభువుని అడుగుతూ ఉండండి. మందిరానికి ఆగేయటం ఎలా పడితే అట్లా. చాలామంది ఇప్పుడు ఎలా అంటే ఒక నెల వస్తారు, లేకపోతే సంవత్సరం రావచ్చు. లేట్ అయిందంటే పాత పాప జీవితంలో కొనసాగుతూ ఉంటారు. అలాంటి వాళ్ళ గురించి కాదు మనం ఇక్కడ చదివింది. లేట్ అవుతున్నా, ఎందుకు లేట్ అవుతుందంటే మీకు దేవుని చిత్తంలో గొప్పవాడిని కనబోతున్నావు, అందుకు లేట్ అవుతుంది. అంటే చరిత్రలో ఉండిపోతాడు, అందుకు లేట్ అవుతుందని నువ్వు భక్తిని కంటిన్యూ చేయి. దూత జకర్యాకు చెప్పినట్టు నీ ప్రార్థన దేవుడు కనపడతా ఉంది. సో మన జీవితంలో మనం రక్షణ పొందిన మనము, మనకు ఆల్రెడీ బిడ్డలుంటే వాళ్ళు మనం కోరుకుంటుంది ఏంటి? ఏంటిది మనం వాళ్ళల్ని దేవుడు ఎలా ఉండాలని కోరుకుంటున్నాడు అలా ఉండాలని మన ప్రార్థన అట్లా ఉంటుందా? మనకున్న బిడ్డల పట్ల దేవుడు ఏ మనసు కలిగి ఉంటున్నాడు? దేవుని దృష్టిలో నీ పిల్లవాడు గొప్పవాడు అవ్వాలంటే ఎలా ఉండాలి అనే జ్ఞానం రక్షణ పొందిన నీకుందా? దూత చెప్తున్నాడు, నీకు పుట్టబోయే బిడ్డ జకరియా ప్రభువు దృష్టికి గొప్పవాడై దేవుని ఆత్మచేత పుట్టినది మొదలుకొని గర్భంలో ప్రిపేర్ అవుతున్న మొదలుకొని పరిశుద్ధాత్మతో నిండుకునేవాడే. ఇజ్రాయెల్లో అనేకుల్ని ప్రభు అయిన వారి దేవుని తట్టు తిప్పుతాడు. నీ బిడ్డలు అలాంటి వాడవాలని తల్లిదండ్రులుగా నువ్వు కోరుకుంటున్నావా? ఈ లోకంలో ఉన్న వాటిని నా బిడ్డ ఈ లోకంలో గొప్పాడవ్వాలి. మనకి అంతమంది చెప్తారు కదా, మాకు చిన్నప్పుడు పుట్టంగానే ఇంజనీర్ అవ్వాలా, డాక్టర్ అవ్వాలా, ఇంకా అయ్యేనా కోరుకోవటం? అవి కోరుకో, ఎందుకంటే తనకు తాను బతకాలి. బట్ అలా ఉంటే ప్రభు దృష్టికి గొప్పవాడని అర్థం కాదు. అవి కోరుకో, ఎందుకంటే ఈ జీవితంలో కష్టపడకుండా ఉంటాడు కాబట్టి కోరుకో. బట్ ప్రభు దృష్టికి నీ బిడ్డ గొప్పవాడు అవ్వాలనే ఆలోచన ఉంటే నువ్వు ఇంకా ఏం ప్రార్థన చేయాలి? ఇంకను దేవుని ఆత్మతో ముందు రక్షణ పొందిన ఆ బిడ్డ నీ ఆత్మతో, పరిశుద్ధ ఆత్మతో నిండుకున్నట్లుగా అప్పుడు దేవుని దృష్టికి గొప్పవాడు అవ్వగలడు. మొదటి స్టెప్ అది. అనేకులు నిన్ను ఎరగరు వారిని నీ తట్టు సువార్త చెప్పి, నీ గురించి చెప్పి, అయ్యా మారు మనసు పశ్చాత్తాపడండి అని జాన్ the Baptist, ఈయనే బాప్టిజం ఇచ్చి యోహాన్, జకర్య కొడుకు ఈ యోహానే బాప్టిజం ఇచ్చి యోహాన్, దేవుని వైపు మీరు తిరగండి, మారు మనసు పొందండి అని అనేకుల్ని ఈ బిడ్డ చెప్పి ప్రభు వైపు నడిపించాడు. ఆ తర్వాత నా బిడ్డ తల్లిదండ్రులను అర్థం చేసుకోవాలా, ఆ బిడ్డను కూడా నేను అర్థం చేసుకోవాలి. ఎందుకంటే బిడ్డల యొక్క హార్టు మనకి అర్థమవుతానికి ప్రార్థన చాలా అవసరం. జాన్ the Baptist గురించి దూత ఏం చెప్తున్నాడంటే, ఇతను తండ్రుల యొక్క హృదయాల్ని బిడ్డల వైపు తిప్పుతాడు, పిల్లల యొక్క హృదయాల్ని తల్లిదండ్రుల వైపు తిప్పుతాడు. అది చాలా ఇంపార్టెంట్. లేకపోతే దేశము శపించబడతా ఉంది, కుటుంబాలు శపించబడతా ఉంటే దేశం శపించబడతా ఉంది. నువ్వు దేశం బాగుపడాలని నువ్వు ప్రార్థన చేస్తుంటే ఎక్కడ లోపం వస్తుంది? అసలు నేను కుటుంబంలో నెమ్మదిగా ఉంటున్నానా? నా బిడ్డల్ని సరైన నెమ్మదిగా పెంచుతున్నానా? మన బిడ్డ దేవుని దృష్టికి గొప్పవాడాలంటే ఏం చేయాలి? మనము బిడ్డల పట్ల చాలా జాగ్రత్త నెమ్మదిగా పెంచుతూ ఉండాలి, చాలా నెమ్మదిగా. అది తెలియకుండా నువ్వు ఉన్నావు అనుకో, నీ కుటుంబంలో నెమ్మది, అసలు నీకు సంతోషం ఉండదు. ఇప్పుడు నీకు తెలియకపోవచ్చు, చిన్నప్పుడు బాగానే ఎలా పడితే ఉన్నారులే అని ఉంటుంది. ఒక సమయం వస్తుంది, వాడు లోకంలో కలిసిపోయి ఎట్లా పడితే అట్లా, ఎలా పడితే అట్లా తాగుబోతూ తిండి ఎట్లా పడితే అట్లా అవుతుంటే నీకు దుఃఖాన్ని కలిగిస్తారు. అలా కాకుండా నువ్వు నీకు గర్భఫలం లేకపోతే ప్రస్తుతానికి ఎలా ప్రార్థన చేయాలి? గర్భఫలం ఇవ్వనే కాదు, ప్రభువా పుట్టబోయే బిడ్డ నీ దృష్టికి గొప్పవాడిగా ఉండాలి, తను రక్షణ పొందగలిగి త్వరలోనే పొందేవాడుగా, నీ పరిచర్య చేసేవాడుగా, అనేకులకి లోకంలో దేవునికి దూరమైన వాళ్ళని దేవుని తట్టు తిరిగి కుటుంబాల్లో నెమ్మది కలుగు చేసే బిడ్డగా నాకు ఇవన్నీ మనం ప్రార్థన చేసుకోవాలి. బిడ్డలు లేకపోతే బిడ్డ కోసం అడుగుతూ ఇలాంటి బిడ్డని ప్రభు అని ప్రార్థన చేసుకోవాలి. అలాంటి బిడ్డలు ఉన్న మనం ఏం చేయాలనంటే చాలా జాగ్రత్తగా ఉండాలి.
ప్రభువా బాగా చదువుకునే చేయి, మంచిది. ఎందుకంటే చదువు లేకపోతే వాడు సంపాదించుకుని అసలు ముందు ఇబ్బంది పడతాడు. అక్కడితో ఆగిపోయావా వాడు ప్రభువు దృష్టి గొప్పవాడు అవ్వలేడు. నీ దృష్టి గొప్పవాడు అవ్వాలి ప్రభు, వాడికి త్వరలోనే రక్షణ ఇవ్వు. నా బిడ్డను రక్షించు, నీ ఆత్మచేతనే అనేకులకి నీ సువార్త చెప్పేవాడు, తల్లిదండ్రుల హృదయాల్ని కుటుంబాలను కట్టే బిడ్డగా నా బిడ్డ నుంచు, అనేకుల కుటుంబాలు సంతోషం కలుగు చేసే బిడ్డగా నా బిడ్డను వాడుకో అని మనము ప్రార్థన చేయాలి. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.